ఇప్పుడు ఆ అబ్బాయి మేమున్న మహేష్ నాయుడు ట్రాన్స్ఫర్ అయిపోయాడు.
అవును.
ఆయన ట్రాన్స్ఫర్ కాదు, ఇండియా కరెంట్ చేశారు.
అవును.
ఆయన ట్రాన్స్ఫర్ కాదు, ఇండియా కరెంట్ చేశారు. అది మీకు తెలుసు.
బాగా సబ్జెక్ట్ ఉంది. అందరు చేస్తారు. చేస్తాను.
నేను చేసి తెచ్చుకోవాలి.
అవునులే సార్. అంతే, అంతే. అసలు తెల్ల పేపర్
నేను చేసి తెచ్చుకోవాలి.
అవునులే సార్. అంతే, అంతే. అసలు తెల్ల పేపర్ చేసుకుని సంతకం కాదు.
కూర్చోండి.
ముందు. సయ్యద్ సిరాజ్. మీరు ఉదయగిరి చాలా సార్. డిపార్ట్మెంట్లో చేసిల్లా?
నమస్కారం అండి. మనకి ఇప్పుడు హౌసింగ్లో 100 డేస్ ప్రోగ్రామ్ అనేది ఇప్పుడు కండక్ట్ చేస్తున్నాం. ఆల్ స్టేజ్ కన్వర్షన్స్ జిల్లాకి 32,290 ఇళ్ళు కంప్లీట్ చేయాలి 100 డేస్లో. నెక్స్ట్ 13,115 ఇళ్ళు కంప్లీషన్ చేయాల్సి ఉంది. ఈ టార్గెట్స్ అచీవ్మెంట్ కోసం ఈరోజు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో ఇక్కడ ఏఈలు, డిఈలు, ఈఈ గారితో రివ్యూ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కంప్లీట్ చేయమని చెప్తున్నాం. ఇప్పుడు ఏదైతే ఈ గతంలో శాంక్షన్ అయిన హౌసెస్ అన్నీ కూడా మార్చి 2025కి సెంట్రల్ గవర్నమెంట్ జీఓఐ గ్రాంట్ ఈ ఇళ్ళన్నీ పూర్తి చేయమని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కట్ ఆఫ్ డేట్ పెట్టారు. ఈ విషయం అందరు లబ్ధిదారులకి తెలియపరచిపోయి వాళ్ళ ఇల్లుని త్వరితగతిన పూర్తి చేసుకోవాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగానే ఇక్కడ మన ఉదయగిరి ఎమ్మెల్యే గారి సార్ని కూడా కలవడం జరిగింది. సార్ కూడా ఈ ప్రోగ్రామ్ అన్ని కూడా ఇంపార్టెన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సార్ కూడా వాళ్ళతో డిస్కస్ చేసి దీని మీద తొందరలో డెసిషన్ తీసుకొని అందరు కూడా చెప్తామన్నారు. జెన్యున్ బెనిఫిట్స్ అందరూ ఇల్లు కట్టుకుంటే ఇబ్బంది లేదు, త్వరితగతిని పూర్తి చేసుకొని మా తరఫు నుంచి కూడా చెప్తామని సార్ కూడా చెప్పారు.